కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
A P versus Karnataka మధ్య ట్వీట్ల వార్ నడుస్తుంది. పెట్టుబడుల ఆకర్షణపై మంత్రుల పోరైతే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. కర్ణాటక పరిశ్రమలు తరలిపోయే ఈ యోచన కనిపిస్తుంది. అనంతపురానికి రండి అంటూ కూడా లోకేష్ ఆఫర్ ఇవ్వడం జరిగింది. ఏపీని కించపరిచాడు కర్ణాటక IT మంత్రి. చిన్న రాష్ట్రాలు పారాసైట్స్ అన్న ఖర్గే అహంకారం వద్దు అంటూ కూడా లోకేష్ ఘాటు కౌంటర్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రాల మంత్రుల మధ్య తీవ్రమైన ట్వీట్ల యుద్ధం నడుస్తుందని చెప్పుకోవచ్చు. పెట్టుబడులు, పరిశ్రమల ఆకర్షణ విషయంలో ఈ రెండు రాష్ట్రాల మధ్య పోటీ ఇప్పుడు డైలాగ్ వారుగా మారిపోయిందని కూడా మనం ఇక్కడ చెప్పుకోక తప్పదేమో. దీనికి కారణం కర్ణాటకలో సరైన వసతులు లేకపోవటం వల్ల అక్కడి పరిశ్రమలు తరలిపోవాలనే ఆలోచనలో ఉండటమే. ఇటు కర్ణాటకలోని పారిశ్రామికవేత్తలు మౌలిక వసతుల కొరత, రోడ్ల నిర్వహణ లోపం వంటి సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్నట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. తాజాగా మాథ్యూ ఫిలిప్ అనే ఒక వ్యక్తి బెంగళూరు ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఉత్తర దిక్కుకు IT కంపెనీల విస్తరణకు ప్రోత్సాహం ఇవ్వాలని కూడా ట్విట్టర్లో ఆయన కోరడం జరిగింది. దీనిపై వెంటనే స్పందించిన మంత్రి లోకేష్, బెంగళూరు నార్త్ సైడ్ కు అతి సమీపంలోనే అనంతపురం నగరం ఉంటుంది. IT, aerospace పరిశ్రమలకు ఇక్కడ అనుకూల వాతావరణం, కావలసినంత భూమి ఉన్నాయంటూ కూడా పెట్టుబడులకు ఆయన ఆహ్వానం పలకడం జరిగింది. ఈ దూకుడు ట్వీట్ కర్ణాటక IT మంత్రి ప్రియాంక్ ఖర్గేకు తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించింది. ఇక్కడ వెంటనే లోకేష్ ట్వీట్ పై స్పందించిన కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. బెంగళూరు ఆర్థిక ప్రగతి, జీడిపి వృద్ధి బాగుందని చెప్తూనే ఆంధ్రప్రదేశ్ను కించపరిచేలా ఆయన ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. చిన్న రాష్ట్రాలు నష్టం జరిగిన ప్రాణులు బలమైన వాటి మీద ఆధారపడి బతుకుతాయని ఏపీని ఉద్దేశిస్తూ పారాసైట్ అనే ఒక పరాన్న జీవిగా కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రియాంక ఖర్గే చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద దుమారాన్నే లేపాయని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఏపీని కించపరచడం సరికాదని కూడా ఆయన విమర్శలు వచ్చాయి. దీంతో ఈ పెట్టుబడుల పోటీ కాస్త రెండు రాష్ట్రాల మధ్య అహంకార యుద్ధంగా మారిపోయిందని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ప్రియాంక్ ఖర్గే చేసిన పారాసైట్ వ్యాఖ్యలపై మంత్రి లోకేష్ కూడా వెంటనే గట్టిగానే స్పందించారు. ఈ ట్వీట్ కి సంబంధించి భారతదేశంలో అతి చిన్న రాష్ట్రంగా మేము పెరుగుదలకు, ఉద్యోగాల సృష్టికి ప్రతి అవకాశాన్ని కూడా వెతుకుతూ ఉన్నాం. రాష్ట్రాలు పెట్టుబడులు, ఉద్యోగాల కోసం పోటీ పడితేనే భారత్ సమృద్ధి చెందుతుందని నా నిజమైన నమ్మకం, అహంకారం సరికాదు అని కూడా ఆయన ట్వీట్ చేస్తూ కర్ణాటక మంత్రికి పరోక్షంగానే ఆయన ఇక్కడ చురకలు అంటించడం జరిగింది. గతంలో బ్లాక్ బక్ సీఈఓ రాజేష్ యాబాజీ బెంగళూరు రోడ్లపై అసంతృప్తి వ్యక్తం చేసి పరిశ్రమ తరలింపుల గురించి మాట్లాడినప్పుడు కూడా వెంటనే లోకేష్ ఆ స్టార్టప్ సీఈఓను విశాఖకు ఆహ్వానించడం జరిగింది. అయితే దీనిపై స్పందించిన కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ పరిశ్రమల ఫిర్యాదులను బ్లాక్మెయిల్గా అభివర్ణించారు. దీనికి కౌంటర్ ఇస్తూ మంత్రి లోకేష్ చేసిన వ్యాఖ్యలు ఏపీ విధానాన్ని స్పష్టం చేశాయి. మా ప్రజల ఫిర్యాదులను మేము బ్లాక్మెయిల్ అంటూ కూడా తోసిపుచ్చబోము, మేం వాటిని మర్యాదపూర్వకంగా స్వీకరించి పరిష్కరించేందుకు ప్రయత్నిస్తామంటూ కూడా లోకేష్ ట్వీట్ చేయడం జరిగింది.